ప్రభు ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడును నైనా యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ ఘనత ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయన గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినమును ఆయన ప్రియబిడ్డలమైన మనకు అనుగ్రహించి దేవాది దేవుని ఘననామమును ఘనపరిచే భాగ్యమును దయచేసి ఉండగా ఆ దేవునికి మనము హృదయపూర్వకమైన స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో ప్రతిదినము దేవుని వాక్యం వింటూ ఆత్మీయముగా బలపరచబడుతున్నాము అని తెలియచేస్తున్న వీక్షకులైన మా ప్రియులైన మీ అందరిని బట్టి ప్రభునకు స్తుతులు, మీకు వందనములు తెలియచేయచ్చు ఉన్నాను. ప్రియులారా, బాగున్నారు కదండి అందరూ? మీ ఆత్మీయ క్షేమము నిమిత్తమై ఇన్ని రోజులు ప్రభు తన గొప్ప కనికరాన్ని చూపుతూ ఇప్పటిదాకా పరిచర్యలను ముందుకు తీసుకుని వస్తున్నాడు. పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. ఎన్నో అవసరతలు, ఆర్థికపరమైనటువంటి అవసరతలు ఉంటున్నప్పుడు ఆయన పాదాల చెంత ప్రార్థిస్తూ ఉన్నాం. ఎవరిని అర్థించుటలేదు, కానీ ఆయన సహాయము కొరకు కోరుతూ ఉన్నప్పుడు ఆ దేవుడు ఎవరితోనో ఒకరితో మాట్లాడి ఏదో ఒక చిన్న సహకారము అందిస్తూ పేద విధవరాలు వేసిన 2 కాసులు కూడా అత్యంత విలువైనవిగా ప్రభు వర్ణించినట్లుగా చిరు చిరు అర్పణలే ఈ పరిచర్యను ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రభు సహాయం చేస్తూ ఉన్నాడు. ఇక ముందు కూడా ఈ పరిచర్యలు జరగడానికి, కొనసాగడానికి మీ ప్రార్థన సహకారము ఎల్లప్పుడూ ఉండాలి అని కోరుకుంటూ, సహకరించే సామర్థ్యం లేకపోయినా ప్రార్థించే మనస్సునైనా మీరు కలిగి ఈ మాటలు పదుగురికి ఉపయోగకరంగా ఉండాలి అని మీరు తలంచండి. దేవుడు తప్పకుండా ఈ పరిచర్యలను ముందుకు తీసుకువెళ్తాడు. మంచిది ప్రియులారా. అలాగే ఈ సందేశాలు మీకు ఏ రీతిగా ఉపయోగపడుతున్నాయో ఒక చిన్న ఫోన్ చేసి మాతో మాట్లాడండి, లేదా కనీసం ఒక వాట్సాప్ టెక్స్ట్ మెసేజ్ అయినా మాకు పంపించండి. ఏదో ఒక రీతిగా మీ స్పందనను మాకు తెలియచేస్తే రానున్న దినాలలో మరి ఎక్కువగా ప్రభు పాదాల చెంత నూతనమైన విషయాలు మీతో పంచుకోవడానికి మేము సమాయత్తమవుతాం. రండి, ఈ దినాన ప్రభు మనతో మాట్లాడుతున్న అంశభాగం ఏంటనగా, మహిమ గల మందిరములో ఏమి జరుగుతాయి? మహిమ గల మందిరములో ఏమి జరుగుతాయి? మూల వాక్యానికి వెళ్దాం. మహిమ అనే మాట మీద ఈరోజు ప్రభువు మాట్లాడమన్నాడు. మహిమకు పర్యాయ పదము గౌరవము అని కూడా వస్తుంది ప్రియులరా, గౌరవము అని కూడా వస్తుంది. హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము, హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనము, పేజీ నెంబర్ కూడా చెప్తాను, మీరు తీయండి. 775వ పేజీలో హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చూద్దాం.
నేను అన్యజనులందరినీ
నేను అన్యజనులనందరినీ కదిలింపగా, అన్యజనులందరి యొక్క ఇష్ట వస్తువులు తేబడును.
కదిలింపగా, అన్యజనులందరి యొక్క ఇష్ట వస్తువులు తేబడెను. నేను ఈ మందిరమును
ఆ మాట చూస్తున్నాం. నేను ఈ మందిరమును మహిమతో నింపుదును.
మహిమతో నింపుదును. ఇదే.
చాలు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ప్రవక్త అయినటువంటి హగ్గయికి దేవుని వాక్కు ప్రత్యక్షమై షయల్తీయేలు కుమారుడైనటువంటి జెరుబ్బాబేలు కడుతున్న మందిరంను గురించి జెరుబ్బాబేలుతోనూ ప్రధాన యాజకులతోనూ మాట్లాడుతూ, ధైర్యము తెచ్చుకో, ఈ మందిరము కట్టడానికి ధైర్యము తెచ్చుకో, నేను నీకు తోడుగా ఉన్నాను అని అంటాడు 4వ వచనంలో. కట్టుతున్న ఈ మందిరమును నా మహిమతో నింపుదును అన్నాడు. దేవునియందు ప్రియమైన వార్లారా, ఇప్పుడు ఏ మందిరం కడుతున్నాం, ఎందుకు ఇలాంటి మాటలు అనంటే, దేహమే దేవుని ఆలయము అనే భక్తుడైన పౌలు కొరింథీ పట్టణంలో ఉన్న దేవుని సంఘముతో మాట్లాడుతూ వచ్చాడు. మీ దేహము దేవుని ఆలయమై ఉన్నదనియు పరిశుద్ధాత్మకు నిలయమనియు మీరు ఎరుగరా? మీ దేహాన్ని మీరు పాడు చేసుకోమాకండి. దేవుని ఆలయమును పాడు చేసిన వాడిని దేవుడు పాడు చేస్తాడు. ఇలాంటి ఎన్నో విషయాలు మనం చూస్తాం. అయితే ప్రియులారా, వీరు కడుతున్న మందిరం భౌతికమైనది, మనం కట్టుకోవాల్సిన మందిరం ఆత్మ సంబంధమైన దేహం. ఈ మందిరాన్ని కట్టుకునే విషయంలో ధైర్యము అవసరము. అలనాడు జెరుబ్బాబెలుతో మాట్లాడుతూ ఈ మందిరమును నేను మహిమతో నింపుదును అన్నాడు. ప్రభునందు ప్రియులరా, ప్రతి మందిరము, భౌతికమైన మందిరం గురించి మాట్లాడుతున్నాను, ప్రతి మందిరము దేవుని గౌరవం చేత నింపబడతాయి.
అది పెద్ద కోట్లు ఖరీదు పెట్టిన మందిరమా, లేదా వేల రూపాయలతో వెచ్చించిన పూరిపాకన, లేదా ఒక చిన్న షేమియానా వేసుకుని అక్కడ కింద కూడుకుంటున్నారా? అది చూడట్ల దేవుడు. నీ సామర్థ్యాన్ని బట్టి నువ్వు పెద్ద పెద్దగా కట్టుకున్నప్పటికీ దేవుడట ఆ మందిరమును మహిమతో నింపుతాను అన్నాడు. ఇదే మాట కీర్తనాకారుడు ఏమన్నాడో చూడండి ఒకసారి. 26వ కీర్తనకు వెళ్దాం. కీర్తనల గ్రంథము 26వ కీర్తన 8వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. అక్కడ ఒక చక్కటి మాట అన్నాడు.
యెహోవా, యెహోవా, నీ నివాస మందిరమును,
యెహోవా, నీ నివాస మందిరమును, నీ తేజోమహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను.
నీ తేజో మహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను.
దావీదు ఎంత చక్కగా మాట్లాడాడండి మాట. యెహోవా, నీ నివాస మందిరమును, నీ తేజోమహిమ నిలుచు స్థలమును నేను ప్రేమించుచున్నాను ప్రభువా. దేవునిందు ప్రియమైన వార్లారా, దేవుడు నివసించే చోటు, భౌతికంగా మనం చెప్పుకునే చోటు మందిరము. ఆ మందిరమును నేను ప్రేమించుచున్నాను అని అన్నాడు. ప్రభువునందు ప్రియమైన వార్లారా, దావీదు జీవితాన్ని మనం చూస్తే దావీదు ఒక కోరికను కోరాడు దేవుని దగ్గర. 27వ కీర్తన 4వ వచనములో, యెహోవా యొద్ద ఒక్క వరము అడిగితిని, దానిని నేను వెదకుచున్నాను. యెహోవా ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయములో ధ్యానించుటకును నా జీవితకాలం అంతయు నేను యెహోవా మందిరములో నివసింపగోరుచున్నాను అన్నాడు. ప్రియులారా, దేవునిందు నాకు ప్రియమైన వార్లారా, దేవుని వాక్యం సెలవిస్తుంది. దావీదు అంటున్నాడు, నాకంటూ కోరిక ఉంది ప్రభువా. ఏమిటా కోరికని మీరు అంటున్నారా ప్రభువా? నా జీవితకాలం అంతా కూడా నీ మందిరములో నేను నివసించాలన్నదే నా కోరిక ప్రభువా. తీర్చవా నా కోరిక? ఈరోజు లోకంలో ఉన్న మానవుడు కోరుకుంటున్న కోరికలు ఒక్కటైనా ఇలాగున్నాయండి? నా జీవితకాలం అంతా నిన్ను స్తుతించాలి ప్రభు అనేవారు కానీ, నా జీవితకాలం అంతా నీ మందిరంలో గడపాలి ప్రభు అనేవాళ్ళు కానీ లేరండి. నేను ఒక చిన్న స్థానిక సంఘానికి కాపరిని. పిల్లలు పెద్దలు అంతా ఒక 110 115 మంది లోపే ఉంటారు. మా వాళ్ళండి ఆదివారం కనపడ్డారు అంటే ఆదివారం దాకా తాళ్ళేసి లాక్కొచ్చిన రారు.
ఊరికైనా సమయాన్ని వ్యర్థంగా గడుపుతారు. మందిరంలోనికి రావడానికి కానీ కూర్చోవడానికి కానీ సముఖత వ్యక్తం చేయరు. అదేదో తేళ్లు జర్రులు పాకినట్లుగా. ఈరోజు దేవుడు దావీదు ద్వారా మనతో చెప్తున్నాడు, నా జీవితకాలం అంతా కూడా నేను నీ మందిరంలో ఉండాలి ప్రభువా. దేవునిందు ప్రియమైన వార్లారా, ఇలాంటి కోరిక యుక్తమైనది. అయితే మహిమగల మందిరములో ఏమి జరుగుతాయో ఒక కొన్నింటిని మనం చూద్దాం. మొదటి విషయానికి వెళ్దాం. యోహాను రాసిన సువార్త 7వ అధ్యాయము 18వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. మా యోహాను సువార్త 7వ అధ్యాయము 18వ వచనాన్ని మనం చూస్తున్నాం.
తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదుకును గాని,
తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదకును గాని
తన్ను పంపిన వాని మహిమను వెదుకువాడు
తన్ను పంపిన వాని మహిమను వెదకువాడు సత్యవంతుడు, ఆయన యందు ఏ దుర్నీతియు లేదు.
సత్యవంతుడు, ఆయన యందు ఏ దుర్నీతియు లేదు. లేదు.
చాలు. బోధ గురించి మాట్లాడుతున్నాడు. ఎక్కడ బోధిస్తారు? మందిరంలోనే కదా. 7వ అధ్యాయం 18 వచ్చిన యోహాను సువార్తలు అంటున్నాడు, తనంతట తానే బోధించువాడు స్వకీయ మహిమను వెదకును గాని. దేవునిందు ప్రియమైన వార్లారా, మహిమ గల దేవుని మందిరములో స్వకీయ మహిమలు ఉండకూడదు. అంటే సొంత డబ్బాలు కొట్టుకొని, సెల్ఫ్ డబ్బా అంటారు కదండి, అలాగ సొంత మాటలు. అందుకే బైబిల్ గ్రంథాన్ని కూడా మనం చూస్తే తిమోతు అనబడే భక్తునితో అపోస్తులుడైన పౌలు తన ఆత్మీయ కుమారుడైనటువంటి తిమోతితో 2వ పత్రికలో 4వ అధ్యాయం 3వ వచనంలో మాట్లాడుతూ అంటాడు, జనులు హితబోధను సహించక, జనులట హితబోధను సహించక దురద చెవులు గలవారై స్వకీయమైనటువంటి బోధకులను ఏర్పరచుకునిరి అన్నాడు. దేవునిందు ప్రియులారా, దేవుని మందిరములో దేవుని గూర్చిన సంగతులనే ప్రకటించాలి. దేవుని గూర్చిన సంగతులు చాలా ప్రాముఖ్యమైనవి. అందుకే స్వకీయ మహిమలు వెదకకూడదు. మరి దేవుని మందిరంలో ఏమేం జరుగుతాయి? మహిమగల దేవుని మందిరంలో 4 విషయాలు చెప్తాను. మొదటి విషయానికి వెళ్దాం. యోహాను రాసిన సువార్త 2వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చూద్దాం. 11వ వచనాన్ని మనం చూద్దాం. యోహాను సువార్త 2వ అధ్యాయం 11వ వచనం.
గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక్రియను చేసి
గలిలయలోని కానాలో యేసు ఈ మొదటి సూచక క్రియను చేసి తన మహిమను బయలుపరచెను.
తన మహిమను బయలుపరిచెను. అందువలన ఆయన శిష్యులు ఆయన యందు విశ్వాసముంచిరి.
అందువలన ఆయన శిష్యులు ఆయన యందు లక్ష్యముంచిరి, విశ్వాసముంచిరి.
విశ్వాసముంచిరి.
చాలు.
మహిమ గల మందిరములో అనన్నం. మహిమ గల దేవుడు జరిగించే విషయాలు కొన్ని మీతో మాట్లాడతాను ప్రియులారా. మహిమ గల దేవుని వలన సూచక క్రియలు, అద్భుత కార్యములు జరుగుతాయి. మహిమ కలిగిన దేవుని వలన, గౌరవాతీతుడైన దేవుని వలన ఏం జరుగుతాయట? సూచక క్రియలు. అందుకే గలిలయలోని కానాలో యేసు మొదటి సూచక క్రియను చేసి తన మహిమను బయలుపరచెను, తన గౌరవాన్ని చాటుకున్నాడు ప్రియులారా. ఈరోజు ఒక దైవజనుడిగా జ్ఞాపకం చేస్తున్నాను. సమూయేలు మొదటి గ్రంథం 1వ అధ్యాయానికి 2వ అధ్యాయానికి మనం వెళ్తున్నప్పుడు హన్నా అద్భుత కార్యము పొందుకున్నది, సూచక క్రియను పొందుకున్నది ఎక్కడా? మందిరములో. చూడండి, ఆమె షిలోహులోని మందిరంలోనికి వెళ్ళి ప్రార్థన చేయడం ప్రారంభించింది. ఆమె హృదయము చాలా దుఃఖంతో ఉంది ప్రియులారా. ఎందుకోసం అలాగ దుఃఖంతో ఉంది అని అడిగితే, ఆమె గర్భఫలము లేనటువంటి గొడ్రాలుగా ఉంది. ఎప్పుడైతే ఆమె దేవుని మందిరంలో చేరి ప్రార్థన చేయడం ప్రారంభించిందో, ఆ మహిమ కలిగిన దేవుడు, గౌరవానికి అతీతుడైన దేవుడు ఆమె మూయబడిన గర్భమును తెరిచాడు. హన్నా మందిరములో వాగ్దానమును పొంది వెళ్ళింది. సంవత్సరము తిరిగేసరికి శ్రేష్టమైన కుమారుని కలిగింది, పొందుకుంది. ఒక పాలు విడిచేంత వరకు అని పెంచి తిరిగి ఆ మహిమ కలిగిన మందిరములో మహిమాన్వితుడైన దేవునికి అర్పణ చేసి వెళ్ళింది. దేవునందు ప్రియమైన వార్లరా, మహిమ గల దేవుడు చేసే కార్యములు ఏంటి అనగా, మహిమ కలిగిన దేవుడు సూచక క్రియలు చేస్తాడు. సూచక క్రియలు. రెండవది, మహిమ కలిగిన దేవుడు ఏం చేస్తాడో చూద్దామా? ద్వితీయోపదేశ కాండం 9వ అధ్యాయము 26వ వచనానికి వెళ్దాం ప్రియులారా. ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయము 26వ వచనం. నేను చదివించే ప్రతి చోట దేవుని మహిమ వలన ఇవి కలుగుతాయి అని రాయబడింది ప్రియులారా.
నేను యెహోవాను ప్రార్థించుచు ఈలాగు చెప్పితిని, ప్రభువా యెహోవా, నీవు నీ మహిమ వలన విమోచించి
నేను యెహోవాను ప్రార్థించుచు ఇలాగు చెప్పితిని, ప్రభువా యెహోవా, నీవు నీ మహిమ వలన విమోచించి బాహుబలము వలన ఐగుప్తులో నుండి రప్పించిన నీ స్వాస్థ్యమైన జనమును నశింపచేయకుము.
బాహుబలము వలన ఐగుప్తులో నుండి రప్పించిన నీ స్వాస్థ్యమైన జనమును నశింపజేయకుము.
చాలు ప్రియులారా. రెండవదండి, దేవుని మహిమ వలన మొదటిది సూచక క్రియలు జరుగుతాయి. రెండవది, దేవుని మహిమ వలన విమోచన కలుగుతుంది.
అవును ప్రియులారా, మనము ఐగుప్తు యొక్క చరిత్రలోనికి వెళ్తే 430 సంవత్సరాలు బానిస బ్రతుకు బ్రతికారు దేవుని ప్రజలు. ఎప్పుడైతే వారు మొరపెట్టడం ప్రారంభించారో, ఆ బాధలను బట్టి ప్రాధేయపడ్డం ప్రారంభించాడో, 3వ అధ్యాయంలో రాయబడింది, వారి మూలుగులను ఆయన విన్నాడు, వారి బాధను ఆయన చూశాడు. గౌరవానికి అతీతుడైన మహిమాన్వితుడైన దేవుడు ఆ ఐగుప్తు చెర నుంచి విమోచించాడు. విమోచన అనే పదానికి అర్థం విడుదల అని అర్థం ప్రియులారా. ఐగుప్తు బానిసతత్వము నుంచి తనను మొరపెట్టిన ప్రజల ప్రార్థనను విన్న దేవుడట వారిని విమోచించను అని రాయబడింది. దేవునిందు నాకు ప్రియమైన వారలారా, ఈరోజు నా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు నీతో, నాతో, మనతో. ఆయన మహిమ వలన విమోచన కలుగుతుంది. అయితే ఇప్పుడు మీరు అడగచ్చు, ఏ విమోచన? ఏ విమోచన? ఎస్, ఆ రోజైతే వారు పాపపు బంధకాల్లో, లేకపోతే ఆ రోజైతే వారు ఐగుప్తు చెరలో ఉన్నారు కాబట్టి వారికి విమోచన కలగడం న్యాయమే ఇశ్రాయేలీలకు. ఈరోజు మేమేమి చెరలో ఉన్నాం? స్వతంత్రము కలిగినటువంటి దేశంలో ఉన్నాం మేము అందామా? నో. రోమీయులకు రాసిన పత్రికకి వెళ్దాం. మనకు ఏ విమోచన కలుగుతుందో అక్కడ మాట్లాడాడు ప్రియులారా పౌలు భక్తుడు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 18, 19 వచనాలను చూద్దాం. ఏ విమోచన మనకు కలుగుతుందో ప్రియులారా.
పాపము నుండి విమోచింపబడి
పాపము నుంచి విమోచింపబడి నీతికి దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రము.
నీతికి దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రము. స్తోత్రం.
చాలు ప్రియులారా. ఏ విమోచన మనకు అక్కడ రాయబడింది 18 వచనంలో, పాపము నుండి విమోచింపబడి. ఇశ్రాయేలీలు ఐగుప్తు చెరలో, ఫరో బానిసత్వములో వారు ఉంటూ వస్తూ మొరపెడుతూ ఉన్నప్పుడు వారిని విడిపించిన దేవుడు ఈరోజు అన్యులముగా ఉన్నటువంటి మనలను ధన్యులుగా చేసింది ఎప్పుడు అనంటే పాప విమోచన ద్వారా. అవును ప్రియులారా, ఈరోజు ఈ వాక్యం వింటున్న చాలామంది పాపమునకు దాసులై ఉన్నారు, విమోచింపబడని వ్యక్తులుగా ఉన్నారు, విడుదల లేని వ్యక్తులుగా ఉన్నారు. వారి కొరకే నా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు మహిమాన్వితుడైన దేవుడు, పాప విమోచనను కలుగు చేసే దేవుడు. అనగా నీ జన్మతః కలిగినటువంటి పాపమును, పాపం వల్ల వచ్చే జీతము మరణాన్ని విడిపించుటకు, తొలగించుటకు సామర్థ్యము కలిగిన వాడు నేను ఆరాధిస్తున్నటువంటి దేవుడు ప్రభునందు ప్రియులారా. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన పాప విమోచనను కలుగు చేసే దేవుడు.
పాప విమోచన. రెండో విమోచన అక్కడే చూస్తారా మీరు? 8వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 23వ వచనాన్ని మనం చూస్తే అక్కడ ఒక విమోచన గురించి మాట్లాడాడు చూడండి ప్రియులారా.
అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలము నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు,
అంతేకాదు, ఆత్మ యొక్క ప్రథమ ఫలముల నొందిన మనము కూడా దత్తపుత్రత్వము కొరకు, అనగా మన దేహము యొక్క విమోచన కొరకు కనిపెట్టుకొనుచు మనలో మనము మూల్గుచున్నాము.
అనగా మన దేహము యొక్క కొరకు కనిపెట్టుచు మనలో మనము మూలుగుచున్నాము.
రెండవది ప్రియులారా, దేహ విమోచన. దేహ విమోచన ఎలాగా? ఈ శరీరము మృతమైపోయి, దీన శరీరము మృతమైపోయి మహిమగల శరీరముగా లేపబడుట. క్రీస్తు రాకడలో ఆయనను ఎదుర్కొనుటకు వెళ్ళేది ఈ శరీరము కాదు, అదే దేహ విమోచన అన్నాడు. అందుకే నువ్వు పాపివని ఒప్పుకో, పశ్చాత్తాపపడు, మనస్సు మార్చుకో, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మమును పొంది ఆయన నామమందు రక్షించబడి సంఘములో చేర్చబడి ఆయన శరీర రక్తములను పానీయము చేస్తూ ఉన్నట్లయితే దేహ విమోచన జరుగుతుంది ఒకరోజు. అందుకే మహిమ కలిగిన దేవుడు ప్రియులారా తన మందిరంలోనే కాదు, మన జీవితంలో సూచక క్రియలు చేస్తాడు. రెండవది, మహిమ కలిగిన దేవుడు పాప విమోచన, దేహ విమోచన మన జీవితాలకు దయచేసేవాడుగా ఉన్నాడు. అంతేనా? మహిమ కలిగిన దేవుడు ఏం చేస్తాడు? ఇంకో మాట చూద్దామా? రండి, నిర్గమకాండానికి వెళ్దాం ప్రియులారా. నిర్గమకాండము 29వ అధ్యాయము 43వ వచనాన్ని ఒక్కసారి మనం చూద్దాం. నిర్గమకాండము 29వ అధ్యాయము 43వ వచనాన్ని చూస్తున్నాం ప్రియులారా.
అక్కడికి వచ్చిన ఇశ్రాయేలీయులను కలుసుకొందును, అది నా మహిమ వలన పరిశుద్ధపరచబడును.
అక్కడికి వచ్చిన ఇశ్రాయేలీయులను కలుసుకొందును, అది నా మహిమ వలన పరిశుద్ధపరచబడును. ప్రత్యక్షపు గుడారమును గురించి, బలిపీఠమును గురించి మాట్లాడుతూ వచ్చిన దేవుడు అక్కడికొచ్చిన ఇశ్రాయేలీయులను నేను కలుసుకొని నా మహిమ వలన వారిని పరిశుద్ధపరచుదును అన్నాడు. దేవునిందు ప్రియమైన వార్లారా, దేవుడు ఈ దినకాలమున నిన్ను నన్ను కలుసుకునే చోటు దేవుని మందిరము. ఆ మందిరములో నిన్ను కలుసుకున్న దేవుడు, నన్ను కలుసుకున్న దేవుడు పరిశుద్ధపరిచేవాడుగా ఉన్నాడు. లేఖనం సెలవిస్తుంది ప్రియులారా, పరిశుద్ధపరిచేవాడుగా ఉన్నాడు. ఆయన పరిశుద్ధపరిచే దేవుడు, పవిత్రపరిచే దేవుడు. అందుకే కీర్తనాకారుడు అన్నాడు 93వ కీర్తన 5వ వచనానికి వెళ్తున్నప్పుడు, దేవా ఎన్నటెన్నటికి నీ మందిరమునకు పరిశుద్ధతయే అనుకూలము అన్నాడు.
నీ అనుకూలము.
ప్రియులారా గుర్తుపెట్టుకోనండి, దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన పరిశుద్ధపరిచే దేవుడు, పరిశుద్ధపరిచే దేవుడు. ఈరోజు చాలా మందికి ఆ పరిశుద్ధుడైన దేవుని గురించి తెలియడం వల్ల ఆయన తన మందిరములో మనలను కలుసుకొని పరిశుద్ధపరిచేవాడు ప్రియులారా. అందుకే అపోస్తలుడైన పౌలు తిమోతితో మాట్లాడుతూ అన్నాడు. తిమోతి రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 15వ వచనంలో, అనగా జీవము గల మందిరములో జనులు ఎలాగు ప్రవర్తింపవలనో అది నువ్వు తెలుసుకొని ఉండుట కొరకై నీతో మాట్లాడుతున్నాను తిమోతి. దేవుని మందిరంలో జనులు ఎలాగు ప్రవర్తించాలో, ఎలాగు నడుచుకోవాలో వారిని నేను హెచ్చరిస్తాను, వారితో నేను మాట్లాడతాను. ప్రభునందు ప్రియులారా, మహిమ కలిగిన దేవుడు మన జీవితాలలో సూచక క్రియలు చేస్తాడు. మహిమ కలిగిన దేవుడు పాప విమోచననిస్తాడు. మహిమ కలిగిన దేవుడు మనలను పరిశుద్ధపరుస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. చివరిగా ఆయన మహిమ వలన జరిగే ఒక్క కార్యము చెప్పి నా సందేశాన్ని ముగిస్తానండి. రెండు కీర్తనల గ్రంథానికి వెళ్దాం. కీర్తనల గ్రంథము 102వ కీర్తన, 102వ కీర్తన 15వ వచనాన్ని చూద్దాం. ఆయన మహిమ వలన ఏం కలుగుతుందో 102వ కీర్తన 15వ వచనాన్ని మనం చదువుతూ ఉన్నాం.
అప్పుడు అన్యజనులు
అప్పుడు అన్యజనులు యెహోవా నామమునకును భూరాజులందరూ నీ మహిమకును భయపడెదరు.
యెహోవా నామమునకు భూరాజులందరూ నీ మహిమకును భయపడెదరు.
చాలా ప్రియులారా, చాలా ప్రాముఖ్యమైన విషయం అండి. దేవుని మహిమకు భూమి మీద ఉన్నటువంటి జనులే కాదు ప్రియులారా, పరిపాలించే పరిపాలకులు సైతం భయపడే రోజు రాబోతుంది. అవునండి, ఆయన మధ్య ఆకాశంలోనికి వచ్చినప్పుడు లేఖనం సెలవిస్తుంది, ఆయనను పొడిచిన వారు, ఆయనను దూషించిన వారు, ఆయన ద్వారా అధికారాలు చలాయించిన వారు రొమ్ము కొట్టుకొని భయపడే రోజు రాబోతుంది ప్రియులారా. ఈరోజు వారి చేతుల్లో అధికారాలు ఉన్నాయి, అందుకొరకు వారు ఏమేమో ఆలోచనలు చేయవచ్చు. కానీ నా దేవుడు 5 ఏళ్లకో 3 ఏళ్లకో అధికారం చలాయించే దేవుడు కాదు. నిరంతరము అధికారిగా, సర్వాధికారిగా, యుగ యుగములు పరిపాలన చేసే దేవుడుగా ఉన్నాడు. ఆయన మహిమ వలన భూజనులు, భూరాజులందరూ, అన్యజనులందరూ ఆయన మహిమను బట్టి భయపడెదరు అని అన్నాడు. దేవునిందు ప్రియులారా, మహిమ అనగా గౌరవము అని చెప్పాను. అవును, ఆయన మహిమ లేదా ఆయన గౌరవాన్ని భూమి మీద ఉన్న ఎవరికి ఇవ్వడు, ఎవరికి చెందనివ్వడు ప్రియులారా. అలాంటి గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు.
ఆ దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, నా మహిమ వలన సూచక క్రియలు జరుగుతాయి కాదా? ఈరోజు చెప్పండి ప్రియులారా, ఒక గలిలయలో జరిగినటువంటి కానా వివాహంలో జరిగిన సూచక క్రియ ఒకటేనా? ఆ మహిమాన్వితుడైన దేవుని మనం కలిగి ఉండుట ద్వారా ఎన్ని అద్భుతాలు మన జీవితాల్లో జరిగాయండి, ఎన్ని అద్భుతాలు. ఇది కాదు అనుకున్నది, ఇది మన జీవితంలో జరగదు అనుకున్నది ఆయన మహిమ వలన జరిగాయండి. నేను చెప్పగలనండి ధైర్యంగా, నా దీన జీవితములో, విశ్వాస సేవా జీవితములో ఆయన మహిమ వలన ఎన్నో అద్భుత కార్యాలు చూశానండి, ఎన్నో సూచక క్రియలు చూశానండి, ఎన్నో మహత్కార్యాలు చూశాను. అవన్నీ నా గౌరవము వలన కలిగినవి కాదు, నా ఘనత వలన కలిగినవి కాదు, దేవుని మహిమ వలన కలిగినవి ప్రియులారా. రెండవది, ఆయన మహిమ వలన విమోచన కలుగుతుంది. ఏ విమోచన? పాప విమోచన కలుగుతుంది, దేహ విమోచన కలుగుతుంది. అది ఆయన గౌరవం వల్ల మాత్రమే కలుగుతుంది ప్రియులారా. ఆయన నామమునకు కలిగినటువంటి ఘనత వల్ల మాత్రమే కలుగుతుంది. మూడవది, ఆ మహిమ కలిగిన దేవుని వలన పరిశుద్ధపరచబడతాం, పవిత్రపరచబడతాం, మన జీవితాలు నూతనత్వంలోనికి వస్తాయి. నాలుగవది, ఆయన మహిమ వలన భూజనులు భూరాజులందరూ కూడా భయపడతారు. అందుకే ఆ మహిమాన్వితుడైన దేవుని బట్టి మనము సంతోషిస్తూ దేవానికి హృదయపూర్వకమైన స్తోత్రములు, మహిమ ఘనత ప్రభావములు కలిగిన దేవా, నీ మహిమను నేను ధరించుకుని నీకు సాక్షిగా బ్రతికే బ్రతుకును నాకు ఇవ్వు అని అడుగుదాం. దేవుడు విడువక మనలను నడిపించేవాడు. తలలు వంచుదాం, కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. మహిమాన్వితుడైన దేవుడు మేలు చేసి అద్భుత ఆశ్చర్యమైన కార్యములు చేసి మనలను నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపివైన మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడువైన దేవా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయనా. మహిమా స్వరూపి, మీకు స్తోత్రములు తండ్రి. నీ మందిరమును మీ మహిమ చేత నింపుతానన్నారు. తేజో మహిమ నిలిచే మీ గొప్ప కార్యములను బట్టి మీకు స్తోత్రాలు. ఈ దీన శరీరం అనే మహిమను మందిరమును, ఈ మందిరములో అనగా నా జీవితములో, ఈ వాక్యమనే మా ప్రియుల జీవితములో మీ మహిమ ద్వారా సూచక క్రియలు, మీ మహిమ ద్వారా విమోచన, మీ మహిమ ద్వారానే తండ్రి గొప్ప కార్యములు జరుగుతాయి.
కాబట్టి మహిమాన్వితుడైన దేవా, ఎల్లప్పుడూ మేము మీ మహిమకు ఘనతకు కృతజ్ఞులమై విధేయులమై మా ఆత్మీయ జీవితాన్ని కొనసాగించుకోవడానికి కృప చూపండి. ఈ వాక్యం విన్న బిడ్డలు ప్రకటించే ఈ దీన సేవకుడు మీ మహిమ వలన, అనగా మీ గౌరవం వలనే మాకు గౌరవ మర్యాదలు దొరుకుతున్నాయి తప్ప మాకు మయముగా ఏది కూడా స్వతంత్రించుకోలేము అని తెలుసుకొని మీ మహిమ ఘనత ప్రభావములకు లోబడే వ్యక్తులముగా, మీ యొక్క అడుగుజాడలలో పయనించే వ్యక్తులుగా ఉండడానికి కృపనివ్వండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O Ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.